ఇది పాడి గేదె అమ్ముడైంది. ఒకసారి అన్న అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న ఎంత కొన్నావు అన్న? 60,000. పేదోడు ఉంది, 60,000. అన్న ఎన్ని రోజులు ఉంటుంది అన్న ఇది ఈని? 4 నెలలు ఉంటుందా? ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది? అందాజుగా ఒక 3-3 ఇవ్వచ్చా? రేట్ ఈరోజు ఎట్లా అనిపించింది అన్న మార్కెట్? పర్లేదా? రేట్లు ఎక్కువ ఉన్నాయా? బాగానే ఉన్నాయా? ఇది ఒకటేనా ఏమైనా కొన్నారా?
హాయ్ ఎవ్రీవన్, ఇది హైదరాబాద్ ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. చూసుకోవచ్చు గేదెలను. ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో కొన్ని గేదెలు చూపించాను. సైజులు కూడా చూసుకోవచ్చు. ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు, క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది. ముర్రా, జాఫరాబాదీ, గ్రేడ్ ముర్రా, బన్నీ, అప్పుడప్పుడు మినీ బూరి జాతి గేదెలు ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. మార్కెట్ వచ్చేసి ఉదయం 8:30, 8 తర్వాత స్టార్ట్ అవుతుంది. 8, 8:30 కల్లా గేదెలు అన్నీ వస్తాయి. 9 లోపు. మధ్యాహ్నం 12:30, 1 వరకు ఉంటుంది. దాని తర్వాత ఇంకా గేదెలు రిటర్న్ వెళ్ళిపోతాయి.
ప్రభాది జాతి గేదె 80,000 చెప్తున్నారు, 80,000. ఎంత గాబాను? ఎన్ని నెలలు ఉంది గాబా? ఎన్ని రోజులు ఉంది? సుడి సుడి ఎంత ఉంది?
8 నెలలు, 8 నెలలు అంటుర్రు వాళ్ళు. 5 నెలలు వెళ్ళింది.
5 నెలలు వెళ్ళిందా?
5 నెలలు వెళ్ళింది.
5 మంత్స్ ఉందంట సుడి. 5 నెలలు సుడి ఉందనేసి చెప్తున్నారు.
ఈ రెండు గేదెలు 1,90,000 చెప్తున్నారు, 1,90,000. ఒకటేమో 3 నెలల సుడితో ఉంది, యువతల గేదె 3 నెలల సుడితో ఉంది. చూడొచ్చు రెండు గేదెలను. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది.
అన్న వచ్చేసి ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో గేదెలు తెస్తుంటాడు, సూడి గేదెలు. అన్న మొత్తం ఎన్ని తెచ్చినావు అన్న ఈ వారము?
మొత్తం 20 తెచ్చిన అన్న.
20 తెచ్చినావు. ఎట్లున్నాయి ఈ వారం మార్కెట్ ఎట్లుందన్న?
కొంచెం చల్లగానే ఉందన్న.
ఈ వారం చల్లగానే ఉందా? ఎందుకన్నా వర్షాలా?
వర్షాల కారణం వల్ల ఎవరు కస్టమర్స్ రావట్లేదు అన్న.
ఒకసారి రేట్లు చెప్పన్నా ఎట్లున్నాయి ఫస్ట్?
అన్న ఇది 8 నెలలు సుడు ఉంది.
8 నెలల సుడి ఉంది.
8 నెలలు సుడు ఉంది.
ఎంత చెప్తున్నావు అన్నది?
115 చెప్పిన అన్న.
115. 8 నెలల సుడి ఉంది అంటే 8 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. సైజ్ కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది గేదె.
ఇది 18 లీటర్స్ కెపాసిటీ కానీ 10 లీటర్ పెట్టుకోండి అన్న. ఇది 7 నెలలు సుడు ఉందన్న.
7 మంత్స్.
7 months Murrah.
7 months ఉందంట ఇది. ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
99 చెప్పిన ఫైనల్.
99.
7 months
okay.
7 months.
ఎంత చెప్తున్నావు ఇది? 88. ఓకే.
ఇది ముర్రా 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇది 86,000.
ఓకే.
అది ముర్రా 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, 99,000.
ఇదేనా?
ఇది ముర్రా. ఇది 80,000 చెప్పిన, 7 మంత్స్.
అదేనా?
ఇది వచ్చేసి 92,000 చెప్పిన అన్న. 8 మంత్స్ మీద ఉంది చూడు.
అది కూడా నీదేనా? అదా ఇంతవరకేనా?
కాదు కాదు కాదు.
ఓకే, చూసుకోవచ్చు.
అన్న, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ Kypa Ravindra Reddy అన్న ఛానల్ కి first of all like, subscribe, comment చేయండి అన్న.
ఓకే, thanks అన్న. చూసుకోవచ్చు, ఇవన్నీ వచ్చేసి సుడి గేదెలు. 7 నెలల నుంచి 8 నెలల మధ్యలో సుడి ఉన్నాయి. ఇది ఒకటి 6 నెలల సుడి ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇవి అమ్మకానికి ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటాయి, బోరబండ దగ్గరనే ఉంటుంది ఈ అన్ని గేదెలు. చూసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు అక్కడ మీకు స్క్రీన్లో నెంబర్ వస్తుంది కదా, అది ఓనర్ నెంబరు. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. మొత్తం సూడి గేదెలు. 1,30,000. ఎన్ని నెలలు ఉంది సుడి?
5-6 నెలలు.
5 నెలలు సుడి ఉందంట. 1,30,000 పడింది. హెవీ సైజ్ ఉంది గేదె అయితే. అంటే ప్రజెంట్ కూడా కొన్ని పాలు ఉన్నాయి దీని దగ్గర? పాలు ఉన్నట్టున్నాయి కదా అడ్రస్ చూస్తుంటే.
పాలు ఉన్నాయి.
ఎన్ని వచ్చాను నీ అంచనా ప్రకారం ఇంతే?
ఏమో ఇప్పుడే 3-4 లీటర్లు.
చూడొచ్చు, గేదెను 1,30,000కు సేల్ అయింది. సైజు కూడా చూసుకోవచ్చు, ముర్రా జాతి గేదె.
బ్రదర్ ఎంత కొన్నారు ఇది? ఎంత కొన్నారు ఈ గేదె? 90. ఈ గేదె వచ్చేసి 90,000కు కొన్నారు. ఇది పేదోడు ఉంది. సుడుందన్న ఏమన్నా బ్రదర్?
4 నెలలు చూడు.
4 నెలల సుడి ఉంది. సుడితో పాటు పాలిస్తుంది. ఒక 3 3 ఇస్తుందా?
ఎన్ని ఉన్నాయి గ్యారంటీ ఏం లేదు.
అంతే. ఈనినప్పుడు ఒక 5 5 ఇస్తుందా బ్రో?
ఏమో మనం వినలేము, ఇప్పుడు తీసుకోవడం ఇది.
ఎన్ని అవుతుంటుంది? 3 అవుతుంటుందా? 3 అవుతుంటుందా? ఈత ఎన్ని అయితే గేదె ఉంటుంది?
3 అవుతుంది ఉంటుంది.
3 తీసుకున్నారా మొత్తము? అవి ఎంత తీసుకున్నారా ముందు ఏంటి?
అవి కూడా 95 కాడికి.
2 90 95. సుడివే? ఎన్ని నెలలు సుడి ఉన్నాయి అవి?
7 నెలలు ఒకటి 6 నెలలు.
ఆహా. ఇవి సుడి గేదెలు 95 95 ప్రకారం చెప్పారు కదా, అవి ఈ రెండే గేదెలు. బ్రదర్ ఎన్ని నెలలు సుడి ఉంది ఇది? 7 నెలలా? 8 నెలలు. అది ముందుది 5 నెలలు. ఇది 5 ఉందంట, ఇదేమో 8 ఉంది. 95 95 కదా మొత్తం 3 తీసుకున్నారు వీళ్ళు. సైజులు కూడా చూసుకోవచ్చు. పాలు ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర? పాలేం లేవు. ఎట్లా అనిపించింది ఈరోజు రేటు? ఎక్కడే ఉన్నాయా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? అప్పుడు ఎట్లున్నాయి రేట్లు? ఈరోజు కొంచెం జనాలు కొంచెం తక్కువ మంది వచ్చారు, అయినా రేట్ అయితే అట్టే ఉన్నాయి. ఎన్ని వచ్చాను అంచనా? నేను అంచనా ప్రకారం పాలు ఎన్ని వచ్చేది? 5 5.
ఇంతకుముందు ఎర్రగడ్డ వచ్చి తీసుకుపోయింటే సక్సెస్ అయినా ఏమైనా ఫెయిల్ అయినా?
ఒక్కటి ఫెయిల్ అయింది, ఒకటి సక్సెస్ అయింది.
ఎట్లా ఫెయిల్ అయిందన్న?
అది చెప్పు డాక్టర్ బట్టి ఏమైందంటే 6 నెలలు చెప్పిండు, 4 నెలలు ఉన్నాయి.
4 నెలలు ఉన్నది. సుడి ఒకటి కొంచెం తక్కువ ఉన్నది.
తక్కువ పాలు పెట్టలేదు, ఇంకా ఇంకా మొప్పే రాలేదు.
పాలు మాత్రం వెళ్ళినాయా? పర్లేదా? మామూలు అయితే మీరు తీసుకుపోయిన ఇంతవరకు ఒకటైనా ఈనిందా?
ఒకటి ఈనింది, పోయింది. అమ్మినాం, అమ్ముకుంటాం మేము.
అమ్ముకుంటారా మళ్ళా? ఎంత ఒక 5,000 మిగులుతుందా మొత్తం చేసుకున్నది?
5, 10, 5, 15 దాకా మిగులుతాయి.
10-15 దాకా మిగులుతుంది. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇప్పుడు 2 నెలలు తక్కువ వెళ్ళిందంటే మళ్ళీ 2 నెలలు మేపంటే మళ్ళీ కొంచెం ఖర్చు ఉంటుంది కదా అట్లా.
కష్టం కదా ఇప్పుడు, లాభం ఎక్కువ అవుతుంది కదా, మేత పెట్టుడు, ఇప్పుడు మన తిండి పెట్టుడు కష్టం కదా, కష్టం అయితే కదా రైతుకు కరెక్ట్ చెప్పాలి అట్లా అన్నమాట.
ఓకే సరే, thanks అన్న. ఈ గేదె 79,000కు సేల్ అయింది. 79,000కు 7 నెలల సుడితో ఉంది. 7 months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో. సైజు కూడా చూసుకోవచ్చు. ఇవి పడ్డ దూడలు. ఎంత పడ్డాయి?
27 27 సేమ్ అదే రేట్.
27.
27.
ఎన్ని ఇవన్నీ ఉన్నావన్నా? ఐదా?
5 ఇచ్చినాం వాళ్ళ.
ఆహా. ఇవి 27,000కు అమ్ముడైనాయి ఒక్కొక్కటి. మొత్తం వచ్చేసి ఇవి 5 ఉన్నాయి, 5. బ్రదర్ వచ్చేసి ఒక అన్న, ఈరోజు మార్కెట్ ఎట్లా ఉందండి ఇక్కడ ఎర్రగడ్డలో?
మార్కెట్ మంచిగా ఉందన్న.
మంచిగా ఉంది. ఇంతకుముందు మీరు ఒక 4 వారాల క్రితం, 3 వారాల క్రితం వచ్చారా?
అవును వచ్చాను.
ఆ రోజుకి ఈ రోజుకి ఎట్లా ఉంది అన్న మార్కెట్? ఈ రోజు తక్కువ ఉందా?
ఈరోజు జర తక్కువ ఉంది,
తక్కువ ఉంది. రావడం కూడా జనాలు కూడా కొంచెం తక్కువ వచ్చినట్టున్నారు.
తక్కువ ఉంది ప్రభావం ఉందా, తక్కువ వస్తుర్రు.
గేదెలు అమ్ముకోవడం కూడా లాస్ట్ వరకు వస్తుంటే కొంచెం తక్కువనే అమ్ముకోవడం అంటున్నారు. అప్పుడు మీరు వచ్చినప్పుడు కంటే బాగా కదా.
అవును తక్కువ బాగా, అప్పుడు బాగా పోయినాయి అప్పుడు పోయిన వారం.
ఎంత పడిందండి ఇది?
87.
87,000 పడింది. 87,000. ఎన్ని నెలలు ఉందన్న చూడు?
8 నెలల సుడి.
8 నెలలు. ఒక 2.5 నెలలు అవుతుందా? 2.5 మంత్స్ అవుతుందా?
2 నెలలు అవుతుంది.
అంతే. మాల్ ఎగ్జాక్ట్ టైం వచ్చేది 10 నెలల 15 రోజులు గేదె ఈనడానికి.
అవును అవును అంతే.
2.5 మంత్స్, 10 రోజులు అటు ఇటుగా.
10 రోజులు అటు ఇటు 2 నెలలకి ఇంతది.
మీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చిన పాలు?
ఇది 5 నుంచి 6, 6 లీటర్.
పూటకు 5 నుంచి 6. ఇంతకు ముందు ఎప్పుడైనా ఎర్రగడ్డలో తీసుకుపోయారా?
అవును తీసుకెళ్ళాం.
తీసుకుపోయేది సక్సెసా లేకపోతే ఏమైనా ఫెయిల్ అయినా?
సక్సెస్ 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 పర్లేదు, సక్సెస్ ఉన్నాయి.
సక్సెస్. ఎంత తీసుకుపోయారు? ఎన్ని లీటర్లు పాలు ఇచ్చిందన్న?
తీసుకుపోయినదే 5 లీటర్లు 6 లీటర్లు ఇచ్చినాయి, పర్లేదు. ఇస్తున్నాయి పూటకు 6 లీటర్లు, 6 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 5 లీటర్లు ఇచ్చేటివి కూడా ఉన్నాయి.
పూటకు 6 లీటర్ల దాకా ఇచ్చినాయి. ఎంత పెట్టుకున్నారు?
1,10,000, 1,20,000, 90, 95.
95. అంటే పక్కన పాడి గేదెలు అమ్ముతున్నారు కదా, అంటే పక్కన అంటే హైదరాబాద్ అయినా సరే చుట్టుపక్కల పాడి గేదెలు అమ్ముతున్నారు కదా, వాటి కాకుండా మీరు సుడి గేదెలు తీసుకొని తీసుకెళ్తున్నారు.
అవును
ఎందుకు సుడి గేదెలు తీసుకుని వస్తున్నారు?
సూడికేదలు తీసుకుంటే రేట్ తక్కువ వస్తుంది అన్నట్టు జర.
ఎన్విరాన్మెంట్ సెట్ అయిపోతుందా?
అవును
ముందునే తీసుకుపోతే కరెక్ట్ ఆ టైంకి ఈ టైంకి మొత్తము బాగా సెట్ అయిపోయి పర్ఫెక్ట్గా చేస్తారు.
సెట్ అయిపోతుంది.
ఎన్ని ఉన్నాయన్న మీకు గేదెలు?
దగ్గర 10 ఉన్నాయి, 10 ఉన్నాయి.
10 ఉన్నాయి. ఎన్ని లీటర్లు అవుతున్నాయి పూట?
పూటకు 25 లీటరు, 26 లీటరు అంటే కొన్ని తక్కువ ఇచ్చేటివి ఆ రోజుకి 50 పోతాయి.
రోజుకు ఒక 50? ఎన్ని లీటర్ ఎంత వస్తున్నారు పాలు?
60 రూపాయలు.
60 రూపాయలు. డైరీకి వస్తున్నారు ఏదన్నా?
మా దగ్గర ఉన్న రేటు 60 రూపాయలు ఉంది అక్కడ.
అంతే.
కేంద్రంకి వస్తాం.
కేంద్రం పోతే అంటే ఫ్యాట్ ప్రకారమా?
కేంద్రం వస్తాం. ఏ లేదు, లీటర్.
లీటర్ ప్రకారం.
లీటర్ ప్రకారం.
అవైతే గిట్టుబాటు అవుతుందా?
పర్లేదు, మా దగ్గర అయితే పర్లేదు అనుకో. ఆ రేటు
మీకు రోజు అన్ని వంగ ఎంత మిగులుతుందా?
అన్ని అంత క్యాలిక్యులేటర్ వేయలేము.
అన్నది నీ అంచనా ప్రకారం నెలకి ఇంత మిగులుతుంది, ఒక అప్రాక్సిమేట్ ఒక అంచనా ఉంటుంది కదా.
అంటే నెలకంటే
40,000 మిగులుతుందా, 30,000, 50,000?
నెలకు 10 గేదెలకు 1 లక్ష రూపాయలు వస్తాయి నెలకు.
రావడే మొత్తం కలిపి ఇల్లు
మొత్తం కలిపి లక్ష అంటే ఒక 30,000 పెట్టుబడి పోతుంది, 30-35 పోతాయి.
70,000. మొత్తం మీరే చేసుకుంటారు, మళ్ళీ ఎవరన్నా పనులు ఇంటోళ్ళే ఇంటోళ్ళే వాటికి మీ మొత్తం మీకే మిగులుతుంది 70,000 కష్టపడ్డాను.
మేము ఇంట్లోనే ఉన్నాం, ఇంట్లో. మాకి అవును,
అది ఒక 10,000 పెట్టుకున్నాక ఒక 20,000 పోతుంది, ఒక 50,000 మిగులుతుంది.
20,000 పోతుంది నెలకు.
మీరే మొత్తం చేసుకున్నారు కాబట్టి ఒక 70,000 కష్టపడినందుకు మొత్తం మీకే మిగులుతుంది.
అవును, మేము ఇంట్లో చేసుకుంటాం అంతా మేమే చూసుకుంటాం.
పాలు మొత్తం మీరే చూసుకుంటారు. మీరు ఏమేమి దానాలు పెడతారా అసలు?
పత్తి పిండి, గోధుమ పొట్టు, కంది చున్ని ఇవి వేస్తాం.
ఓకే. అంటే మీరు గేదెలు తీసుకుపోయిన దాంట్లో ఏమైనా ఫెయిల్యూర్ ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళినా, అంటే ఇక్కడ కాదు ఎక్కడైనా తీసుకుపోయింటే ఏమైనా ఫెయిల్యూర్ అంటే తీసుకుపోయింటే 5 చెప్పిన తర్వాత 2 2 వేయడం అట్లా ఫెయిల్ అయిన గేదెలు ఏమన్నా ఉన్నాయా?
అట్లేం నాకు సమస్య రాలేదు, అటువంటి రాలేదు, నాకు సమస్య రాలేదు.
సమస్య అయితే నీకైతే రాదు. చాలా జాగ్రత్తగానే గేదెలు అయితే
చాలా మంచి అది తీసుకుని అన్ని సక్సెస్ అయినాయి.
సరే. Okay, thanks.
Okay.
ఈ ఆవు 35,000కు సేల్ అయింది. దూడ ఎన్నో ఉంటుంది ఇది?
15-20 రోజులు ఏంటి?
ఎన్ని వచ్చినాయి అంచనా ప్రకారం పాలు?
3 లీటర్లు.
3 లీటర్లు. జెర్సీనా? 3 లీటర్లు, 3 3 లీటర్లు పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు.
ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.